నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా వ్యాప్తంగా చేపడుతున్న ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో భాగంగా జిల్లా పంచాయతీ అధికారి ఎన్ యాదయ్య శుక్రవారం సంగ్య తండాలో ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించారు. అనంతరం అసద్ మహమ్మద్ పల్లి తండాలో బాలబాలికల పాఠశాల, అంగన్వాడీ పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఇండ్ల నిర్మాణ నాణ్యత, లబ్ధిదారులకు అందుతున్న సౌకర్యాలను వివరంగా పరిశీలించారు. లబ్ధిదారులతో ముఖాముఖి చర్చిస్తూ వారి సమస్యలు, అవసరాలను అడిగి తెలుసుకున్నారు. నిర్మాణంలో ఏవైనా లోపాలు ఉంటే వెంటనే సరిచేయాలని, పనులను వేగంగా పూర్తి చేసి లబ్ధిదారులకు త్వరగా ఇండ్లను అందజేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ పథకం ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారుని గృహ కల సాకారం కావాలనే లక్ష్యంతో ప్రభుత్వం కృషి చేస్తోందని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఇంటి నిర్మాణం నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా ప్రత్యేక దృష్టి పెట్టాలని తెలిపారు. అనంతరం జిల్లా పంచాయతీ అధికారి సంధ్యా తండాలో శ్రమదానం చేశారు. ఈ పరిశీలనలో అధికారులు సంధ్యా తండా పంచాయతీ కార్యదర్శి నర్సింలు, అంగన్వాడీ టీచర్ దీప, ఆశా వర్కర్ లలిత, పంచాయతీ కార్యదర్శి హరికుమార్, పంచాయతీ కార్యదర్శి నాగరత్నం, గృహ లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఇండ్లు వచ్చినాయి ఈ సంవత్సరం కొన్ని, వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ ఇస్తారు.
ఇవి ఇందిరమ్మ ఇండ్లే సార్.
ఇక్కడ
మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లే వచ్చినాయి, మళ్ళీ కూడా వచ్చే సంవత్సరం వస్తాయి.
ఆ.
ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మీరు ఏమీ బాధపడదు, వాళ్ళకు కూడా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇస్తాం. ఇంకో ఆరు నెలల కొత్తది స్టార్ట్ అవుతుంది.
ఇంకొక ఫ్యామిలీ ఉంది సార్ మాది కుటుంబం.
ఆ ఫ్యామిలీకి ఇంకా ఆరు నెలల వాళ్ళది కూడా ఇది అయిపోయేలోగా అవి వస్తాయి, చేసుకోండి.
ఆ, అదే
మా సెక్రటరీ కూడా చెప్తా, గరీబ్ వాళ్ళకు కట్టుకునే స్తోమత లేని వాళ్ళు పేదవాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ.
సార్. అవును సార్, అవును సార్.
ఇల్లు లేకుండా బయట ఇరికిరికిళ్ళ గుడిసెలలో ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ,
అవన్నీ.
అవును సార్.
తర్వాత మిగతా ఎట్లా రావాలి, ఓకేనా?
ఓకే సార్.
ఇంకోటి వీళ్ళకి కొంచెం సపోర్ట్గా ఉండి ఏదైనా మెటీరియల్ విషయాలు కానీ ఇంకేమైనా ఉంటే ఆ ఎంఆర్ఓ గారితో కానీ ఆ నేరుగా కాంట్రాక్టర్స్ కానీ చెప్పి కొంచెం తగ్గి తగ్గిస్తే మీకు వీళ్ళకి కూడా బెనిఫిట్ అవుతుంది.
అవును సార్.
అట్లా కొంచెం ఫెసిలిటేట్ చేయండి టైం టు టైం. ఆరు వందల ఎస్ఎఫ్టీ కంటే ఎక్కువ ఎవరైనా కడితే మాత్రం వాళ్ళకి రాదు.
చెప్పినాం సార్, ముందే చెప్పి దాదాపు
బేస్మెంట్ లక్ష రూపాయలు బేస్మెంట్ కట్టుకుంటే లక్ష పడతాయి. ఇక దీనికి పైరవీలు ఆ లీడరు ఈ లీడర్ అని ఏం లేదు, వాళ్ళ లీడర్స్ ఉంటారు కానీ అట్లాంటివి ఏం నడవవు ఇక. ఇప్పుడు ఇంకా డైరెక్ట్ కలెక్టర్ గారు కానీ పైనుంచి మన మినిస్టర్ గారు గరీబ్ వాళ్ళకు ఫస్ట్ ఇవ్వమని చెప్పారు, ఓకేనా?
సార్ ఉసుక ఏమన్నా వస్తుందా?
అట్లా జరుగుతుంది.
ఉసుక ఇస్తారా సార్?
ఇసుకది దూరము ఎక్కడనో మాట్లాడుతున్నారు, ఏదైనా ఉంటే మా సెక్రటరీ చెప్తాడు మీకు.
సార్ సార్
మన దగ్గర వేరే జిల్లాలలో ఇసుక వాగులు ఉన్నాయి, మన దగ్గర లేవు.
లేవు సార్.
మన దగ్గర హల్దీ వాగు ఉంది కానీ దాని మీద కోర్టుకు వెళ్ళారు, చెక్ డ్యామ్స్ దగ్గర ఉంది, కోర్టులో పడ్డది.
మెదక్. అవును సార్.
తీయొద్దని ఆ వెల్దుర్తి అక్కడక్కడ ఉంటుంది, కానీ అది తీయొద్దని కోర్టులో ఉన్నది కాబట్టి క్లియరెన్స్ దొరకట్లేదు.
అవునవును సార్.
క్లియరెన్స్ ఏమైనా ఉంటే మీకు చెప్తాం, మీరు అక్కడ ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకొని లేబర్ని పెట్టుకొని తెచ్చుకోవచ్చు.
అదే
ఇంకా అదేమైనా అవకాశం వస్తే ఇంకా మీకు చీ ఇంకా తక్కువ అయిపోతుంది, ఖర్చు తగ్గుతుంది.
అదే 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 ఆలోచన.
మా సెక్రటరీకి చెప్తాం, ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తాం.
ఓకే
అట్లాంటివి ఏమైనా ఉంటే మీకు మేము సౌకర్యం కల్పిస్తాం, ఓకేనా?
సార్. ఓకే.
మీరు కొంచెం తొందరగా స్పీడ్గా కట్టుకునేది మేస్త్రులను కూడా మాట్లాడు,
సార్ వచ్చి సార్, ఇవి రెండు మేస్త్రీలు చూసుకుని సార్ మాట్లాడేసి.
నిన్న వచ్చి ఒకటే మేస్త్రి దీనికి.
రైట్, ఓకేనా?
నల్లలు బాగా
ఆల్టర్నేట్ బోర్లు అనేవి లేవు సార్ ఇక్కడ.
వీళ్ళు రోడ్డు మీద ఉన్నా వీళ్ళ ఫెసిలిటీ ఉంది మంచిగానే.
దా, శాం- లక్ష్మమ్మ వచ్చినావా? దా ఇటు. ఏం లేదు, ఈ వర్షాకాలం సీజన్ కదా, ఏంటన్నా డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు కానీ టైర్లు కానీ ఏమన్నా ఖ- ఖరాబ్ అయినవి ఉంటే అట్లా మీద పడేస్తారు కదా డబ్బాలు కూడా, బకెట్లు కూడా.
మీరు కూడా దోమలు
అల్ల వర్షం పడ్డ నీళ్లు ఆగి దోమలు తయారవుతాయి కాబట్టి, దోమల వల్ల జ్వరాలు వస్తాయి కాబట్టి
చెక్ చేస్తుంది.
ఎప్పటికప్పుడు వారంలో వారంలో అంటే వారంలో రెండు సార్లు ఈ కుండీలు కడుక్కోవడం, క్లీన్ చేసుకోవడం.
వీళ్ళకి రన్నింగ్ వాటర్ ఉందా? బాత్రూము
ఉంది సార్ రన్నింగ్ వాటర్.
సబ్బు గిట్ల ఉందా? హ్యాండ్ వాష్ చేసుకుంటారా? బాత్రూమ్
వెళ్ళండి.
ఈ స్నానము అదే అదే అది తీసుకురమ్మా. చూడండి అక్కడ కూడా కదా. ఎవరు వీళ్ళకి వాటర్
వస్తుంది సార్, వస్తుంది సార్, గట్టిగా ఉంటుంది సార్ జర వర్షం పడ్డప్పుడు.
ఏ శ్రమదానం చేస్తావయ్యా?
నాగరత్న ఎక్కడ? అరే ఎచ్చంపల్లి సార్ వస్తుంది, డిపో సార్ ఇల్లు అన్నారు. తండ తండకట్ట తండకు వస్తాడు. తండకట్ట ఏం ఫ్రైడే ఫ్రైడే కదా మామూలు మనం. వచ్చే తొందరగా వచ్చే తండకి తండకి.
ఏందయ్యా మీరు కూడా
ఇట్లా తీసుకొస్తే ఏమంటుండ్రు తెలుసా? మాకు పిల్లలు వద్దు, దూరం అవుతుంది ఇక్కడ నుంచి, దూరం అయి మా తాండా వాళ్ళే అక్కడ మా పిల్లలు భయపడుతుండ్రు.
ఈ తండా వాళ్ళే వస్తారు కదా, రావట్లేదా? ఎందుకు
ఎందుకో ఏమో ఇక్కడ భయపడుతుండ్రంట, రోజు జ్వరం వస్తున్నాయంట. వాళ్ళు కూడా ఆడిపిస్తామంటే వాళ్ళు కూడా పిలుచుకొస్తా సార్, ఏం ప్రాబ్లం లేదు.
వేరే అంటే మీకు సొంత బిల్డింగ్ లేదు.
ఉమ్.
ఇదేమన్నా ప్రపోజల్ పంపినామా? స్థలం ఉందా వీళ్ళకు?
ప్రపోజల్ మండల్ ఉంది సార్, ఇప్పుడు జి ఆ సైన్ ల్యాండ్ ఉంది. అయితే మండల్కి ఒకటి వచ్చిందని చెప్పారు సార్.
అవును, మండల్కి ఒకటి రెండు రెండు వచ్చినాయి.
అయితే అది దాదాయిపల్లికి ఏమో ఇచ్చారు సార్. నేను కూడా అడిగినా, అయితే దాదాయిపల్లికి ఇచ్చిన.
First second first eight members, second first three members.
Second class eight members, three members.
Total teachers,
ఇద్దరు.
total class, total strength
One two zero twenty four.
ఎటు కాకుండా కదా, జస్టిఫై చేయలేరు, ఏం చేయలేరు.
Hello.
గ్యాప్స్ ఉన్నాయి చిన్న చిన్న. అంటే యాక్చువల్లీ ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళకపోతే మ్మ్, ఎంతమంది ఉండే అవకాశం ఉంటుంది ప్రైమరీ ఎడ్యుకేషన్?
Total
ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు?
thirty members sir.
అంటే బయట బ- ఇక్కడ అంతే.
బయట ఉన్న వాళ్ళే ఇక్కడ థర్టీ మెంబర్స్ అంతే.
ఈ అంటే ప్రైమరీ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్ బయటకు వెళ్తారా మీ లెక్క ప్రకారం?
ప్రైమరీ స్టేజ్.
ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇక్కడ వస్తారు మీ దగ్గరికి వస్తారు.
Eight members sir.
Um.
Fourth three members, fifth two members, thirty members.
um. అయితే మొత్తము సబ్జెక్ట్స్ మీరే డీల్ చేస్తారా ఇక?
మేమిద్దరమే డీల్ చేస్తాం.
ఇద్దరే. నువ్వు ఏ సబ్జెక్ట్ చెప్తావు?
మేము షేర్ చేసుకున్నాం సార్ సర్కిల్స్.
ఆ.
థర్డ్ ఫోర్త్కి నేను తెలుగు చెప్తా, సార్ ఇంగ్లీష్ మ్యాథ్స్ చెప్తారు. ఫస్ట్ సెకండ్ సార్ తెలుగు చెప్తే నేను మ్యాథ్స్ ఇంగ్లీష్ చెప్తాను.
నువ్వేంటమ్మా క్వాలిఫికేషన్?
B S C B Tech sir.
నువ్వు రీసెంట్గా బీఎస్సీ నువ్వు?
Seventh.
మీరు
మాది ఎయిట్ సార్.
సీనియర్. అంటే అదే, అంటే ఇక్కడ ఏంటంటే అంటే సిస్టమే అట్లా ఉంది, మీరేం చేస్తారు కానీ ఇప్పుడు ఒక కనీసము ఐదు క్లాస్ I- ఐదు తరగతులు ఉంటే ఐదు మంది కూడా లేరు టీచర్స్. ఒక్కొక్క టీచర్ ఒక్కొక్క సబ్జెక్ట్స్ ఐదు కదా, ఫైవ్ మెంబర్స్ ఉండి ఫైవ్ మెంబర్స్ తగ్గట్టుగా తరగతి గదులు, ఫైవ్ మెంబర్స్ తగ్గట్టుగా స్టూడెంట్స్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఏదో మారుస్తామంటున్నారు సిస్టమ్ అంతా, అది అది చేయడమే బెటర్ అంటారా?
Three three za nine, three four za twelve, three five za fifteen, three six three six za eighteen, three seven za twenty one, three eight za twenty four, three nine za thirty six thirty six, three seven za twenty one, three eight za twenty four, three nine za twenty seven, three ten za.